కార్తీక పురాణము 17వ అధ్యాయము. అంగీరసుని బ్రహ్మజ్ఞాన బోధ. అంగీరసుడు ఆ పురుషునుద్దేశించి కర్మబంధములను గూర్చి ముక్తిని గూర్చి ఈ విధంగా చెప్పనారంభించాడు. కార్యము కారణము, స్థూలము సూక్ష్మము, ఈ ద్వంద్వ సంబంధమును దేహమందురు. ఈ విషయముల గురించి శివుడు పార్వతికి చెప్పియున్నాడు. నీవే జీవుడవు, నేను బ్రహ్మను అనగా ఆ పురుషుడు మునివర్యుని, ఆర్య, మీరు చెప్పినది అర్థము కాలేదు, విపులముగా చెప్పగలరు అని ప్రార్థించెను. అంత అంగీరసుడు ఆత్మ అంతఃకరణమునకు తద్యార పారమునకు సాక్షి, చైతన్యరూపి, ఆనందరూపి, సత్యస్వరూపి అయి ఉన్నది. సచ్చిదానంద స్వరూపము బుద్ధికి సాక్షియు దేహాది అయిన వస్తువునే ఆత్మగా తెలుసుకొనుము. ఈ దేహాదికములు ఆత్మ కావు. దేహము ఘటము వలె రూపొందు మృత్తుగా నుండిన పిండము గనుక ఇది ఆత్మ కాదు. దేహము పంచభూతముల వలె పుట్టినది కనుక ఆత్మ కాదు. ఇంద్రియములు వేరు, ఆత్మ వేరు. అట్లే మనస్సు, బుద్ధి, ఆత్మ పదార్థములు గావు. దేహము ఇంద్రియములు దేనివలన ప్రకాశించునో దానినే ఆత్మగా తెలుసుకొనుము. ఎవని యొక్క సాన్నిధ్య మాత్రము చేత జడములై దేహేంద్రియ మనఃప్రాణములు ఆత్మవలే ప్రకాశించునో వాడే ఆత్మని తెలుసుకొనుము. ఎవ్వడు వికారిగాక సాక్షి అయి స్వప్నంబున జాగారమున నిద్రను వాటి యొక్క ఆద్యంతమును తెలుసుకొనుచున్నాడో వాడే నేనని తెలుసుకొనుము. ఘటమును ప్రవేశింపచేయు దీపమెట్లు ఘటము కంటే భిన్నమో అట్లే దేహాదులను ప్రకాశింపచేయు బోధరూపుడైన ఆత్మయే నేనని తెలుసుకొనుము. ఎవడు సర్వప్రియుడై నీ యొక్క పుత్ర మిత్ర ప్రియ ప్రియాది భావములను జూచుడో వాడే నేనని తెలుసుకొనుము. నిత్యము ఎన్నిసార్లు చూచినను పరమప్రేమకు స్థానమైనది నేనేనని తెలుసుకొనుము. సాక్షియు బోధరూపుడగు వాడే నీవని ఎరుగుము. సాక్షిత్వమును జ్ఞానరూపత్వమును అవికారియగుడచే ఆత్మకే కలవు. దేహేంద్రియ మనఃప్రాణహంకారముల కంటే వేరైన వాడును జినిమత అస్తిత్వ వృద్ధితత్వ పరిణామత్వ క్షీణత్వ నాసంగతత్వములను యారు వికారములను లేనివాడును త్వం పదార్థమును అనగా నీవేనని తెలుసుకొనుము. త్వం పదార్థమును ఇట్లు తెలుసుకొని ఆ కారణం వలన వ్యాపించే స్వభావము చేత సాక్షాత్ విధిముఖంగా తచ్చబ్దార్థమును తెలుసుకొనవలయును. ఆ తచ్చబ్దమునకు బ్రాహ్మణ్యము ప్రపంచము అని అర్థము. వ్యావృత్తి అనగా ఇదిగాదదిగాదని, అనగా ఇది బ్రహ్మ కాదు, ఇది బ్రహ్మము కాదు అని. దేహేంద్రియాదులను నిరసించగా మిగిలినదే బ్రహ్మమని భావము. సాక్షాత్ విధిముఖమనగా సత్యం జ్ఞానమనంత బ్రహ్మ అను వాక్యములు అనగా జ్ఞానమే అనంతమైన బ్రహ్మస్వరూపము, సత్యస్వరూపము, దృష్టిగోచరము కానిది. ఇది తపస్సునకు ఆవలి వైపున ఉన్నదనియు అనుపమానంద రూపమనియు సత్యప్రజ్ఞాది లక్షణయుతమనియు పరిపూర్ణమనియు చెప్పబడును. వేదముల చేత ఎవ్వడు సర్వజ్ఞుడనియు పరేశుడనియు సంపూర్ణ శక్తిమంతుడనియు చెప్పబడుచున్నాడో వాడే నేనని తెలుసుకో.
మృత్తికాది దృష్టాంతముచే ఏ వస్తుజ్ఞానము చేత సర్వజ్ఞానము గలుగునో శృతులందు చెప్పబడినదో ఆ వస్తువే నేనని తెలుసుకొనుము. నేననున్నదియు బ్రహ్మయనున్నదియు ఏకార్థములే. వేదములందు ఎవ్వనికి కర్మఫలం ప్రదత్వమున్న జీవకారణ కర్తృత్వమున్నదో చెప్పబడినదో వాడే బ్రహ్మయని తెలుసుకొనుము. తత్ అనగా బ్రహ్మము, త్వం అనగా నీవే బ్రహ్మవని భావము. ప్రత్యగాత్మయే అద్వయానంద రూప పరమాత్మ, పరమాత్మయే ప్రత్యగాత్మ. ఈ ప్రకారముగా అన్యోన్యతాతాత్మ్యమెప్పుడు కలుగునో అప్పుడే త్వం పదమునకు అర్థము బ్రహ్మగాదను భ్రాంతి నశించును. తదాత్మ్యమనగా అదియే ఇది అని అర్థము, అనగా ఐక్యము. తత్వమసి అనగా తత్ త్వం అసి అని ఈ వాక్యమునకు తాదాత్మ్యము చెప్పవలెను. అప్పుడా వాక్యార్థములైన కించిజ్ఞాత్వ సర్వజ్ఞాత్వ విశిష్టులైన జీవేశ్వరులను వదిలి లక్ష్యార్థములైన ఆత్మలనే గ్రహించిన ఎడల తాదాత్మ్యము సిద్ధించును. ముఖ్యార్థముకు బాధ కలిగినప్పుడు లక్షణ వృత్తిని ఆశ్రయించవలెను. లక్షణ వృత్తి మూడు విధములు. అందులో ఇచ్చట భాగక్షణమును గ్రహించవలెను. అనగా కొంతను విడిచి కొంతను స్వీకరించుట భాగలక్షణమనబడును. తత్వమసి అందు సర్వజ్ఞత్వ కించిజ్ఞత్వములను వదిలి కేవల జ్ఞానాత్మతత్వమునే మాత్రమునే గ్రహించిన ఎడల అభేదము సంభవించును. తత్ అదిత్వం నీవు అసి అయి ఉన్నావు అనగా నీవే బ్రహ్మవు అయి ఉన్నావు అని భావము. నేను బ్రహ్మను అనువాక్యార్థము బోధ స్థిరపడు వరకు శమదమాది సాధన సంపన్నుడై శ్రవణ మననాదులనాచరించవలెను. ఎప్పుడు శత్రువుల వలనను గురుకటాక్షము చేతను తాదాత్మ్య బోధ స్థిరపడునో అప్పుడు సంసార మూలమునంతయు నశింపజేయును. కొంతకాలము మాత్రము ప్రారబ్ధ కర్మను అనుభవించును. ఈ ప్రారబ్ధ కర్మయందు పునరావృత్తి రహితమైన మోక్ష పదముంది నిరతిశయానందముతో నుండును. కాబట్టి ముందు చిత్తశుద్ధికై కర్మ చేయవలెను. ఆ కర్మ విధినంతయు గురువు వలన తెలుసుకుని చేసి తత్ఫలమును హరికి సమర్పించి విగత పాపుడై తరువాత ఆ పుణ్యము చేత మంచి జన్మనెత్తి శ్రవణాదులను అభ్యసించి విజ్ఞాని అయి కర్మబంధమును త్రెంచుకొని మోక్షముందుము. ఇందు సందేహము లేదు. 17వ అధ్యాయము సమాప్తము. ఓం నమః శివాయ.